గుంతకల్లు పట్టణంలో మన ఆసుపత్రిలో అంటే ఏంటి, స్టేట్లో ఎనిమిది ప్రాంతాలకే వచ్చిన అవకాశం మన గౌరవ శాసనసభ్యులు మన అన్నగారు ప్రీతమ జయరామన్న గారు సహ సహకారం వల్ల, సరైన ప్రయత్నం వలన ఈరోజు మనకి నియోనటాల్ యూనిట్ వచ్చింది. అదేవిధంగా దీని ఇంపార్టెన్స్ ఏమిటనేది తర్వాత చెప్తాను. ముఖ్యంగా మన నారాయణ సమన్ గారు, అదేవిధంగా నాయకులు, అదేవిధంగా ముఖ్యంగా ఈ యూనిట్కి సంబంధించి యూనిట్ చూసి పీడియాట్రిషియన్ గారు, అదేవిధంగా staff staff nurse or some ఆ యూనిట్ చూసి మానిటరింగ్ స్టాఫ్కి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా దీనికి హాస్పిటల్ సూపరింటెండెంట్ గారికి కూడా ప్రత్యేకంగా మరింత శ్రద్ధగా మనం చూసుకోవడానికి అవకాశం వచ్చినందుకు వారిని కూడా అభినందిస్తున్నాం. ముఖ్యంగా నియోనటల్ యూనిట్ అనేది యాక్చువల్గా ఈ మధ్య మనకి ఒక కేసు గురించి మాట్లాడితే, మనకు ఒక విలేజ్ సర్వేయరు, వజ్రకరూరులో చేసే సర్వేయరు వాళ్ళ అబ్బాయి ఒక రెండు నెలల ముందు పుట్టేశాడు. ఏడు నెలల ఏడు నెలల వయసులో పుట్టిన క్యాండిడేట్కి ఈరోజు ఈరోజు అంటే ఏడు నెలల నుంచి ఈ రోజుకి తొమ్మిది నెలలు అయినాయి. తొమ్మిది నెలల్లో ఆయనకి అయిన ఖర్చు తొమ్మిది ఏడు లక్షలు. ఏడు లక్షలు అంటే మనం గుంతకల్లు అంటే అన్నిటికీ సంపాదించాలనే పరిస్థితికి ఫస్ట్ టైం అంటే న్యూ బార్న్ బేబీ లంగ్స్ సరిగ్గా ఫామ్ అవ్వలేదు. లంగ్స్ ఫామ్ అవ్వలేదు కదా అని చెప్పేసి అక్కడెక్కడో అనంతపురంలో ఒక కార్పొరేట్ హాస్పిటల్కి సజెస్ట్ చేస్తే అది ట్రీట్ చేస్తే మళ్ళీ ఇంకోటి ఏమైంది, హార్ట్లో హోల్ పడిందట. మొత్తానికి అయితే ఏడు లక్షలు ఈ రోజుకి ఒక విలేజ్ సర్వేయర్ అంటే ముప్పై వేల రూపాయలు నెలకొచ్చే ఒక చిన్న అధికారి అతనికి వచ్చిన శ్రమ అది. దీనికి ఆయన చేసింది ఏంటంటే ఆయనకున్న ఫ్లాట్ అమ్మేసాడంట, కానీ ఇంకా రేట్ రాలేదు. అడ్వాన్స్ మాత్రం ఒక లక్ష యాభై వేలు కట్టాం సార్, ఇంకో పది రోజుల్లో డిశ్చార్జ్ చేస్తా ఉంటున్నారు. ఇవన్నిటికీ మనకు ఒక కేంద్రం కింద మన గౌరవ శాసనసభ్యులు మనకి అవకాశం ఇచ్చారంటే సద్వినియోగం చేసుకోవడానికి ఎందుకంటే మంచి అవకాశం మనకి ఏమీ ఉండదు. దీంట్లో ఒకటి ఏమంటే న్యూ బార్న్ ఫోటోథెరపీ లేదా radio radiation radiant warmer warmer చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా ఇక్కడ ఇంకా చాలా ఇష్యూస్ ఉన్నాయి. అంటే క్రిటికల్ కేర్ అంతా కూడా కంటిన్యూస్గా ట్వంటీ ఫోర్ బై సెవెన్ చూస్తున్నారు. అదేవిధంగా డెడికేటెడ్ అంటే మోర్ డెడికేటెడ్ డాక్టర్స్ని ఇన్వాల్వ్ చేస్తారు. ఒకటి ఒక సరైన స్టాఫ్ నర్స్ని కూడా ఇన్వాల్వ్ చేస్తారు. అయితే ఇంకొకటి ఏంటంటే అట్ the same time మదర్కి కూడా సపోర్ట్ ఉంటుంది. మదర్కి బీపీ, షుగరు, లేకపోతే రకరకాల కాంప్లికేషన్స్, లేకపోతే ఇద్దరు పిల్లలు పుట్టినప్పుడు వచ్చే సమస్యలు, ఇవన్నీ కూడా టేక్ కేర్ చేయడానికి మన హాస్పిటల్ని ఎంపవర్ చేశారు, స్ట్రెంథన్ చేశారు. కాబట్టి ఈ మంచి అవకాశాన్ని మన గుంతకల్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని, అదేవిధంగా మన గౌరవ శాసనసభ్యులు గారి కృషి మొన్న గుంతకల్లో చూసాం, గుత్తిలో చూసాం. చిన్న విషయాన్ని కూడా చాలా సెన్సిటివ్గా స్పందిస్తున్నారు. కలెక్టర్ గారు వచ్చినప్పుడు కూడా చెప్తున్నారు, ఇది మాది నియోజకవర్గము, బాగా వెనకబడిన ప్రాంతం, దీన్ని ఏదైనా చేయాలనే కసి, ఒక ఆతృత, ఒక భయంకరమైన కోరిక ఉంది. ఆ కోరికను తీర్చడంలో ఇది ఒక మైల్ స్టోన్ అని సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.